మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
టాలీవుడ్ నిర్మాతలనైతే మాత్రం ఒక పరుగులు పెట్టించిన ఐబొమ్మ రవికుమార్
ఇటువంటి అబ్బాయికి నేను ఆ కేసు వాదించి బయట తీయాలని నా ఆలోచన ఉన్నాను.
చేసింది ఏదైతే ఉందో పైరసీ కేసుల్లోనైతే మాత్రం ఏ విధమైన సెక్షన్లు పెట్టే అవకాశం?
ఆయన చేసిన తప్పు ఒప్పు, కానీ ఒక సోషల్ మీడియాలో మాత్రం అతనికి హీరో వర్షిప్ చేస్తున్నారు.
Welcome to Suman T V, నేను మీ అవతార్ యాదవ్. టాలీవుడ్ నిర్మాతలనైతే మాత్రం ఒక పరుగులు పెట్టించిన ఐబొమ్మ రవికుమార్ కేసు అయితే మాత్రం హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే ఆయన విశాఖ వాసి కావడంతో విశాఖపట్నంలోనే ఆ డేరెస్ట్ అంటే ఆర్టిస్ట్ ఆ లాయర్ సలీం గతంలో కోడికత్తి కేసు అలాగే గులకరాయి కేసు కూడా ఆయనే వాదించారు. కోడికత్తి సీన్ కేసు అయితే మాత్రం చాలా హాట్ టాపిక్ గానే మారింది విశాఖపట్నంలో. ఆయన అయితే మాత్రం ఈ కేసును కూడా ఇనిషియేటివ్ తీసుకొని ఏదైతే ఈ ఐబొమ్మ రవికుమార్ కేసు కూడా నేను వాదిస్తానని చెప్పి ఆయన ముందుకు రావడం జరిగింది. ఆయన అడిగి తెలుసుకుందాం అసలు ఈ కేసు తాలూకు పూర్వపురాలు ఏంటి, అసలు ఈ కేసుని ఆయన వచ్చి అప్రోచ్ అయ్యారా లేకపోతే ఈయన కేసు వాదిస్తాననా అనే విషయంతో ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆయన మనతో పాటు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే సార్. నమస్తే నమస్తే నమస్తే.
నమస్తే సలీం గారు. ఈ రవిది అయితే మాత్రం కేసు మీరు వాదిస్తున్నారని చెప్పి మాకు సమాచారం అందింది.
నమస్తే.
ఆ మీరైతే ఆ కేసు వాదించడానికి గల కారణాలు ఏంటి సార్?
ఎస్ యాదవ్ గారు, సలీం భాయ్ అంటే డేరింగ్ డాషింగ్ లాయర్, వాదించాలి అనే నేను ఇది ఉంటాను, ఆశపడతాను. సో ఈ కేసులో కూడా సోషల్ ఇష్యూ ఉంది. సమాజంలో రవికి చాలా మంది ప్రైజ్ చేస్తున్నారు, హీరో వర్షిప్ చేస్తున్నారు, అతనికి టాలీవుడ్ రాబిన్ హుడ్ అంటున్నారు. సో ఇటువంటి అబ్బాయికి నేను కేసు వాదించి బయట తీయాలని నా ఆలోచన ఉన్నాను. సో అదే విధి విధానంలో ఈ కేసు వాదిస్తున్నాను. అదే ఏమంటారు దారిలా నేను ఈ ఈ కేసుకి ముందుకు తీసుకెళ్లాలని ఆశిస్తాను. సో మీకు తెలుసు కదా, సోషల్ ఇష్యూ, సెన్సేషనల్ ఇష్యూ ఏదైనా ఉంటే నేను వాదించాను, నా ఫ్యాంటసీ అది. సో అతనికి నేను అండంగా ఉంటానని నేను ఆయన వాళ్ళ ఫాదర్కి నేను నిన్న హామీ ఇచ్చాను. హామీ ఇచ్చిన తర్వాత నేను నిన్ననే వెళ్ళి అతనితో ములాఖాత్ చేయాలనుకున్నాను. కానీ అనుకూలంగా నా నా ఫ్రెండ్ ఈ ఈ కేసులో ఇన్వాల్వ్ అయ్యారు, శ్రీనాథ్ గారు. ఆయనతో మాట్లాడాను. ఆయన మాట్లాడిన తర్వాత ఆయన అన్నాడు, పోలీసు కస్టడీ కోసం వాళ్ళు పిటిషన్ వేశారు, ఈరోజు నోటీస్లా ఉంది, నీకు ఇన్ఫార్మ్ చేస్తాను, ఎప్పుడు రావాలంటే అప్పుడు రా అని.
ఆయన ఏదైతే పైరసీ చేశారు, ఆయన పైరసీ చేసిన తర్వాత ఆయన్ని అంటే ఇప్పుడు ఇప్పటికే సోషల్ మీడియాలో కూడా అది చాలా ట్రెండింగ్ గా ఉంది. అంటే కొంచెం మంది అయితే మాత్రం ఆయన సపోర్ట్గా ఉన్నారు, కొంచెం మంది అయితే మాత్రం ఇది చాలా తప్పు అని చెప్తున్నారు. దాన్ని మీరు ఏ విధంగా సమర్థిస్తారు?
లేదు, నేనైతే ప్రజల మనిషి తెలుసా. ఎప్పుడైనా నేను డిఫెన్స్ లాయర్, నేను క్రిమినల్ డిఫెన్స్ లాయర్. ఎప్పుడైనా ఏ ముద్దాయికైనా లాయర్ నేను. కానీ ఆయనకి విధి విధానాల కింద నేను వాదించాలి. అది ధర్మయుద్ధం నాది. ఆర్టికల్ ట్వంటీ క్లాస్ వన్ కింద ఉంది. ఆయన చేశాడా చేయలేదు అది ఆఫ్టర్ the, అంటే all matter will come true after the trial of the court తెలుసు. కానీ ఆయనకు వచ్చిన సానుభూతి, అతను వచ్చిన ఫ్యాన్స్ ఫాలోయింగ్, దాని తర్వాత నేను ఈ కేసు తీసుకున్న తర్వాత చాలా మంది నన్ను అప్రిషియేట్ చేశారు, ఇంక్లూడింగ్ మీడియా ఛానల్. సార్ ఈ కేసు మీరు వాదించాలి సార్ అని చెప్తే సార్ నేను వాదిస్తున్నాను. ఆయన చేసింది తప్పు ఏముంది, ఇంకా ఈ ఈ రోజే కదా, రెండు నెలల నుంచే కదా ఇది శుభమైంది. So all matter will be come through the way of media అని నేను నమ్ముతున్నాను.
ఇప్పటికే పోలీసులు అయితే సిపి సార్ సజ్జనార్ అయితే మాత్రం ప్రెస్ మీట్ పెట్టి ఏదైతే ఆయన దాదాపు ఆయన హార్డ్ డిస్క్ లో ఇరవై ఒక్క వేల సినిమాలు స్టోరేజ్ దొరికింది, అలాగే రెండు రెండు కోట్ల చిల్లర అమౌంట్ కూడా ఆయన దగ్గర సీజ్ చేసాం, చాలా లావాదేవీలే పైరసీ భారతదేశం మొత్తం అన్ని లాంగ్వేజ్ల్లో కూడా ఆయన పైరసీ చేశారు. ఆయన పైరసీలో ఏది బెట్టింగ్ యాప్స్తో లావాదేవీలు కూడా భారీగా జరిగాయి. ఆ దీని దీనికి గతంలో కూడా ఆయన ఏదైతే ఇతర రాష్ట్రంలో వేరే డ్రైవింగ్ లైసెన్స్, పాన్ కార్డు కూడా తీసుకుని ఉన్నారని చెప్పి ప్రెస్ మీట్ కూడా చెప్పడం పెట్టి చెప్పడం జరిగింది. దాని తర్వాత కూడా మీరు కేసు వాదించిన తీసుకోవడానికి కారణం ఏంటండి?
ఏ లేదు సార్, పోలీస్ చెప్పిందే ఏమంటారు వేదం కాదు, అది ట్రూ కాదు, అవునా కాదా? Fact of the case come true is the hand of the hour తెలుసా. ఒక్కసారి ఆ ఫ్యాక్ట్స్ మన చేతిలో వస్తే ఏ ఏ నిజం ఉంది, ఏ అబద్ధం ఉంది, నీళ్ళు నీళ్ళు పాలు పాలు చేసే ధర్మం డ్యూటీ నా మీద ఉంది. నేను అది పాలు పాలు నీళ్ళు నీళ్ళు చేస్తాను. సజ్జన గారు అన్నవచ్చు, చిరంజీవి గారు అన్నవచ్చు, తెలంగాణ ఫిలిం ఇండస్ట్రీ అన్నవచ్చు, ఏమంటారు prime minister of India Narendra Modi కూడా అనవచ్చు. కానీ allegations, there is all allegations. Once allegation come true after the trial of the court. So కోర్టులో ఒకసారి ట్రయల్ అయిన తర్వాత దానికి నీళ్ళు నీళ్ళు పాలు పాలు చేసి నేను ఈ కేసుని ఆ బాబు ఐబొమ్మ రవికి న్యాయం చేసి విధి విధానంలో నేను ఉన్నాను.
ఇప్పుడు ఆయన చేసింది ఏదైతే ఉందో పైరసీ కేసుల్లోనైతే మాత్రం ఏ విధమైన సెక్షన్లు పెట్టే అవకాశం ఉందండి?
లేదు, ఆల్రెడీ సెక్షన్స్ పెట్టేశారు. దాని పైరసీ యాక్ట్ ఉంది, అది చీటింగ్ యాక్ట్ పెట్టారు తెలుసా. ఆ సిక్స్టీ ఫైవ్ సిక్స్టీ సెవెన్ అది అంతా చిన్న చిన్న కేసులు ఉన్నాయి, దాంట్లో ఏం లేదు. సో అతను బెయిల్ పిటిషన్ కూడా వేసాము. కానీ police custody seven days custody అడిగారు. ఆ సెవెన్ డే కస్టడీ కోసం ఈరోజు నోటీస్లో ఉంది, ఒకవేళ నోటీస్లో ఉంది, ఆర్గ్యుమెంట్లో ఉంది, నాకు సాయంత్రం అని తెలుస్తుంది. నాకు నా ఫ్రెండ్ శ్రీనాథ్ అక్కడ హైదరాబాద్లో డీల్ చేస్తున్నారు. ఒకవేళ పోలీస్ కస్టడీ తీసుకుంటే కూడా నేను నా సమక్షంలోనే విచారించాలని కూడా నేను ఆ కోర్టుకి నోటీస్ పెట్టాను. ఏదైనా విచారిస్తే కూడా నా సమక్షంలోనే విచారిస్తారు, లేకుంటే వేరే లాయర్ సమక్షంలో విచారిస్తారు. మనం టీమ్ ఆఫ్ లాయర్ పెట్టుకున్నాం, పెట్టి మీ మీడియాకి ఇది చేస్తాం. ఎందుకంటే ఆయన చేసిన తప్పు ఒప్పు, కానీ ఒక సోషల్ మీడియాలో మాత్రం అతనికి హీరో వర్షిప్ చేస్తున్నారు. అది నేను నేను మాట్లాడిన తర్వాత కూడా చాలా మీడియా సోషల్ మీడియా వల్ల నాకు సార్ మీ మీకు thanks sir, Salim గారు వకీల్ సాబ్ మీకు thanks, మా మా రవి అన్నకు మీరు ఏది చేయండి, ఆయన బీదోళ్ళకి ఒక దేవుడిలాగా మనిషి. ఎందుకంటే ఒక బిలో ఏమంటారు middle class lower middle class వాళ్ళు సినిమా చూసే దీంట్లో లేరు అసలు సినిమాకి వెళ్ళి. సో ఐ బొమ్మ వల్ల మనకు ఎంటర్టైన్ అయింది అయిందని మీరే మీరే చెప్పండి. ఈ రోజు మనము హీరోస్కి వర్షిప్ చేస్తాం, ఓన్లీ రీజన్ వాళ్ళు ఎంటర్టైన్ చేశారని కదా. ఇప్పుడు బాలకృష్ణ గారు ఉన్నారు, చిరంజీవి గారు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, నేనే I'm fan of the Pawan Kalyan. కానీ ఈరోజు మనం ఇంత వర్షిప్ ఎందుకు చేస్తున్నామంటే వాళ్ళు స్క్రీన్ ప్లే మీద ఎలా యాక్టింగ్ చేస్తారు దాన్ని వర్షిప్ చేస్తున్నాం. సో ఐబొమ్మ వల్ల కూడా ఈ రోజు పబ్లిక్ ఒక ఎంటర్టైన్ అయింది. సో అందుకే పబ్లిక్ కూడా అతనికి వర్షిప్ చేస్తున్నారని నేను నమ్ముతున్నాను.
అంటే దీంట్లో ఏదైతే ఇప్పుడు అదుపులోకి తీసుకున్నారు, కస్టడీలోకి తీసుకున్నారు, దాని తర్వాత ఈ ఇటువంటి కేసుల్లో ఎన్ని రోజులకి బెయిల్ వచ్చే అవకాశం ఉంటుంది, ఎటువంటి శిక్ష పడే అవకాశం ఉంటుంది నేర నిరూపణ అయితే?
లేదు, అది IT act piracy యాక్ట్లో చాలా తక్కువ ఉంటుంది తెలుసా. పెద్ద పది సంవత్సరాలు శిక్ష పడే, యావజీవ శిక్ష పడేది కాదు, టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ పడుతుంది. కానీ ఇవన్నీ బెయిలబుల్ కేసులే. కానీ మనము దాంట్లో ఎంత గ్రేవిటీ ఉంది అసలు, టెక్నికల్ ఇష్యూస్ ఏమున్నాయి దీంట్లో మనం ఒకసారి పర్సూ చేసిన తర్వాత మనం దానికి మనం శిక్ష పడకాకుండా అతనికి బయట తీయాలి, అదే నా గొప్పతనం. సో అతనికి శిక్ష పడకుండా బయట తీస్తేనే సలీం భాయ్కి ఎవరైనా సలాం చేస్తారు అని నేను నమ్ముతాను.
అంటే వాళ్ళ నాన్నగారితో మాట్లాడారని అన్నారు. అసలు వాళ్ళ నాన్నగారు ఏమన్నారు? సలీం గారు మీరు ఈ కేసు వాదించండి, మా అబ్బాయిని కాపాడండి అని ఆయన ఏమన్నా మీతో చెప్పారా?
లేదు, ఆయన చాలా ఆయన చెప్పిన ఒకటే మాట, ఆయన ఆయన అన్నారు, మావాడు యద్వా కానీ ఏదో కానీ ఆడ అతని కర్మ అతను చేసిన ఏమంటే వారు అనుభవిస్తారు. కానీ ఆయన ఒక మనసులో ఒక మాట అన్నాడు ఆయన, ఈ ఈ రోజు ఒక సినిమా టేక్ తీసుకున్నట్టే ట్వంటీ టైం థర్టీ టైమ్స్ తీసుకుని చేస్తారు, ఆ ఆ హీరోకి అంత డబ్బులు ఇచ్చేది అవసరం ఏముంది అని ఆయన ఒక మాట అన్నారు. ఆ మాటలో చాలా డీప్గా ఒక ఇష్యూ ఉంది. సో ఈ ఈ కేసు వల్ల నేను కూడా సమాజంలో ఒక మార్పు రావాలి, చిన్న చిన్న డైరెక్టర్స్ ఉన్నారు వాళ్ళు కూడా పైకి రావాలి, చిన్న చిన్న డైరెక్టర్స్ కూడా మంచి హీరోస్తో మంచి గ్లామర్తో సినిమా తీసి ఎంటర్టైన్ చేయాలి. ఈ ఈరోజు చూడండి, చిన్న చిన్న ఏమంటారు రీల్స్ చేసే వాళ్ళు కూడా ఇది అయ్యారు, అంటే బాగా వాళ్ళు రికగ్నిషన్ దొరికింది. సమాజంలో ఒక మార్పు రావాలని నేను కూడా భావిస్తున్నాను సార్.
అంటే మీరు చెప్పింది బాగానే ఉంది, చిన్న వాళ్ళు ఎదగాలంటున్నారు, చిన్న సినిమాలు బాగా డెవలప్ అవ్వాలన్నారు. ఈయన చేసేదైతే చిన్న సినిమా కాదు, పెద్ద సినిమా కాదు, అది ఏ సినిమా అవనియండి, పొద్దున్న రిలీజ్ అయితే సాయంత్రం ఆయన హై క్వాలిటీతో నెట్లో పెట్టేసేవాడు. అలాగే ఓటీటీలో వచ్చినవి కూడా హై క్వాలిటీలో నెట్లో పెట్టేసారు. దీనివల్ల అయితే మాత్రం చాలా మంది నిర్మాతలు చాలా లాస్ అయిపోయామని లబోదిబోమన్నారు. దానిపైనే దీన్ని ఛాలెంజింగ్గా తీసుకొని కే అంటే ఏదైతే ఈ కేసునైతే వాళ్ళు పోలీసులు ఛేదించి ఆయన అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అప్పుడు అ- అటువంటి టైంలో కూడా మీరు వాదిస్తారనడానికి కారణం ఏంటండి?
లేదు, ప్రతి ముద్దాయికి ఒక లాయర్ కావాలి, అది యుద్ధ ధర్మం. అది చెప్తున్నా కదా, ప్రతి ఇప్పుడు పోలీసు చెప్పింది ఒక వర్షన్ ఉంది, సో ముద్దాయి కూడా వర్షన్ కావాలి, ఈక్వల్ కావాలి కదా. సో అక్యూజ్ అయినా పోలీస్ అయినా సమాజంకి రెండు కళ్ళు లాగా కావాలి తెలుసా, ఇద్దరికి సమానంగా చూడాలి. ఈయన చేసిన రీజన్స్ ఏమున్నాయి, ఇతను చేసిన మంచితనం ఏముంది, వీళ్ళు వీళ్ళు చెప్పిన దాంట్లో వర్త్ ఎంత ఉంది, సో దాన్ని కన్క్లూడ్ చేసి మనం చేయాలి. సార్ ఈ ఇప్పుడు సమాజంలో అయితే పోలీసు వాళ్ళు చేసిన పైరసీ ఉంది కరెక్టే, ఓకే రైట్, పైరసీకి రీజన్స్ ఏమున్నాయి, బిహైండ్ the reasons ఏమున్నాయి అని మనం కూడా అది చేస్తాం. ఎందుకంటే కోర్టు ఎప్పుడైనా ప్రతి మనిషికి ఇన్నోసెంట్గా నమ్ముతుంది, కానీ పోలీస్ డ్యూటీ ఉంది, గవర్నమెంట్ డ్యూటీ ఉంది, ప్రాసిక్యూషన్ డ్యూటీ ఉంది. అతను నేరం చేశాడు కదా, అది రుజువు అవ్వాలి కోర్టులో. అది రుజువు చేసే దాంట్లో వాళ్ళు జ్యుడిషియల్ పని చేయాలి, అతనికి ఇన్నోసెంట్ చూపించాలి జ్యుడిషియల్ పారామీటర్లో నేను పని చేస్తాను. అది నా వృత్తి ధర్మం.
గతంలో కూడా ఇలాంటి కేసే ఆ, ఎవరూ వాదించలేనిది, ఆ ఏది జగన్ కోడికత్తి కేసునైతే మీరు వాదించారు. మళ్ళీ అటువంటి కేసునే ఇది ఆల్మోస్ట్ ఆల్ రెండు తెలుగు రాష్ట్రాలే కాకుండా భారత సినిమా సినీ పరిశ్రమనే ఒక ఉర్రూతలు ఊగించాడు ఈ రవి. అలాంటి కేసు మళ్ళీ వాదిస్తానంటున్నారు మీరు. ఆ, అదే అంటే ఇది కూడా హాట్ టాపిక్గా అంటే ఏదంటే హాట్ టాపిక్గా మారుతుందనా, లేకపోతే మీరు ఏదో సోషల్గా ఏదైనా మీరు చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నారు?
లేదు, నాకు అంటే my mother teaching అనుకోండి, ఎవరికి ఎనీ వీక్గా ఉన్నారో అతనికి నేను నిలబడలే, అది నా ఏమంటారు నా ఏమంటారు మోరల్ వాల్యూ అది తెలుసా. ఎవరికి లేని వాడిని అండగా నిలబడే ఆపద్బంధువుగా నేను ఉండాలి అని అది నా మోరల్ వాల్యూ. సో ఐ బొమ్మలా ఎంత హైప్ ఉన్నారు, పెద్ద పెద్ద మనుషులు ఉన్నారు, సో ఎవరు కూడా రిస్క్ తీసుకోరు. సో అన్ని రిస్క్ టైప్ కేసులు తీసుకుని వాదించాలని నేను ఇది ఇది ఏమంటారు పబ్లిక్ ఇష్యూకి నేను వాదించాలని నేను నాకు ఏమంటారు ఒక ఆశ, ఒక ఇది ఉంది. సో దాని మీద నేను పని చేస్తాను.
ఆ, ఆఖరిగా చెప్పండి, వాళ్ళైతే మిమ్మల్ని అప్రోచ్ అవ్వలేదన్నారు. ఒకవేళ ఆ- ఏదైతే రవి రవి తండ్రి సమ్ మీ దగ్గరికి వచ్చి కాంటాక్ట్ చేస్తే ఈ కేసుని హండ్రెడ్ పర్సెంట్ మీరు ట్యాకప్ చేస్తాను అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ అది లేదు. వాళ్ళ ఫాదర్తో నేను మాట్లాడాను ఈరోజు, నేను ఏమంటే రవితో మాట్లాడాను, కానీ కానీ ఆల్రెడీ మన నేను నా ఏమంటారు బ్యాచ్మేటే లాయర్ పెండకంటి లా లా కాలేజ్ చదివిన వాళ్ళే మనం ఈ కేసు టేకప్ చేస్తున్నాం. సో దీంట్లో ఏమున్నాయి అన్ని విషయాలు మనం మీకు ఇస్తాము. ఈ కేసు వాదించేసి ఒక మంచి ఏమంటారు సూటబుల్ కేసుగా ఒక సోషల్, ఇప్పుడు కోడికత్తి కేసు, గుల్కరాయి కేసు ఎలా ఒక సమాజంలో అంటే నేనున్నాను లాయర్గా, నేను ఒక నా న్యాయ దేవతగా వచ్చి ఏమంటారు ఈ కేసు కేసుని నేను వాదించానని ప్రైజింగ్ చేశారు వాళ్ళ father Satish father mother and మన కోడికత్తి సీను ఫాదర్ మదర్. సో ఈ ఈ కేసులో కూడా ఐబొమ్మ రవికి కూడా నేను న్యాయం చేస్తాను. వాళ్ళ ఫాదర్ ఆయన రవి కూడా నన్ను ప్రైజ్ చేస్తానని నమ్ముతున్నాను.
అంటే రవితో మాట్లాడాను అన్నారు కదా, అసలు ఏం చెప్పారు sir?
లేదు, రవితో నేను మాట్లాడలేదు. రవికి మాట్లాడడానికి ఈరోజు వెళ్ళాలి, కానీ ఈరోజు ఏమంటారు నాంపల్లి కోర్టులో అతను కస్టడీ పిటిషన్ మీద హియరింగ్ ఉంది. అది నోటీస్ హియరింగ్ ఇంకా క్లియర్ అయ్యలేదు. నిన్న బెంచ్ కలర్తో కూడా మాట్లాడాను. లేదు ఒకసారి క్లియర్ చేస్తున్నారు. పన్నెండు గంటలకు నాకు ఒకసారి ఫోన్ వస్తే మరి ఏముంది ఎలా ఉంది అని మీకు రివ్యూ చేస్తాను sir.
Okay, thank you sir.
Thank you.
ఇది ఏదైతే సలీం గారు చెప్తున్నది, ఆ గతంలో నేను కూడా ఎవరు అంటే ఎవరు వాళ్ళు పట్టించుకోలేని కేసులు, ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళ కేసులు అయితే నేను గతంలో ట్యాకప్ చేశాను. బట్ ఈ కేసు విషయానికి వస్తే మాత్రం ఈ కేసులో ఏదైతే ఆ రవి ఉన్నాడో రవి కి సోషల్ మీడియాలో ఆదరణ ఎక్కువ ఉంది. ఆ దానిపైన చాలా మంది నేను మాట్లాడతాను ఈ కేసు గురించి నేను వాదిస్తాను అనగానే నాతో నన్ను కూడా చాలా మంది అప్రిషియేట్ అప్రిషియేట్ చేశారు. ఆ దానికోసం మామూలుగా నేను సోషల్గా బాధ్యత తీసుకొని నేనే ముందుకు వచ్చాను. ఈ కేసుని అయితే వాదిస్తానని కూడా చెప్పాను. వాళ్ళ తండ్రి గారితో కూడా నేను మాట్లాడాను. వాళ్ళ తండ్రి గారు అయితే మాత్రం ఆ తప్పు చేస్తే మాత్రం శిక్ష అయితే పడాలి, కానీ ఆ నా కొడుకు కష్టపడి పైకి వచ్చాడు, నా కొడుకుని అంటే ఆ ఏదో విధంగా బయటికి తీసుకొచ్చే పరిస్థితి చేయండి అని చెప్పేసి వీళ్ళందరూ నన్ను అంటే నటిజన్లు కానీ మిగతా వాళ్ళు కూడా అనడం వల్లే నేను ఈ కేసుని ముందుకు వచ్చి ఆ రావడం జరుగుతుందని చెప్పేసి లాయర్ సలీం గారు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. మామూలుగా అయితే ప్రతి ఒక్కరూ కేసులు వాదిస్తారు, కానీ ఇటువంటి కేసులు వాదించే వాళ్ళు చాలా తక్కువ మందే ఉంటారు. ఎందుకంటే గతంలో కూడా నేను అందుకే ఏదైతే కోడికత్తి సీను దవని, గులకరాయ సతీష్ దవని ఈ కేసులు నేను వాదించాను. ఇలాంటి సవాలైన కేసులు తీసుకోవడం నాకు చాలా మోటివేషన్, నాకు చాలా ఇష్టం. అంటే ఈ కేసుల్లో పురోగతి రాని రాకపోని నేను వాళ్ళకున్నానని భరోసా ఇచ్చి ఆ న్యాయం జరిగించే వైపు నేను ప్రయత్నించడం అయితే మాత్రం నేను ఇనిషియేటివ్ తీసుకొని వాళ్ళకి ఏదైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి న్యాయం జరపాలనుకుంటున్నాను. ఏదైతే కేసు కట్టినంత మాత్రాన ఇది కేసు నిరూపణ అవ్వదు, దాన్ని నిజ నిజ నిజాలు తేలడానికి సమయం అయితే పడుతుంది. ఈ కేసులోనైతే మాత్రం నా వద్దకి వాళ్ళ అంటే రా ఇంకా రాలేదు, వాళ్ళ తండ్రితో నేను మాట్లాడడం జరిగింది. అలాగే ఇప్పుడు ఈ రోజు అయితే మాత్రం కోర్టులోకి ట్రయల్ అది వస్తుంది కేసు. నాకైతే ఈ రోజు ఆయనతో కూడా నేను మాట్లాడతాను, రవితో పూర్వం అంటే విషయ విషయాలు ఏం జరిగిందనే విషయం కూడా తెలుసుకొని ఈ కేసునైతే మాత్రం నేను టేకప్ చేస్తానని చెప్పి ఆ సలీం గారు చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. చూస్తూనే ఉండండి మరిన్ని అప్డేట్ కోసం sumantv. కమ్యూన పర్సన్ రైతేజతో అవతార్ యాదవ్, sumantv విశాఖపట్నం.